హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి నీ కంటికి ఎలా కనబడుతున్నానే? రాజమణిహారాన్ని మట్టిలో దాచి నా కళ్ళే కప్పాలని చూస్తున్నావానే? అయ్యో అమ్మగారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? నేను కోరుకున్న కోరిక నెరవేరింది కాబట్టి అలా మెరుపులొచ్చాయి అంతే అమ్మగారు. ఏంటి చెంప పళ్ళు రాలగొడతాను. ఆ రాజమణిహారాన్ని మట్టి ముద్దలో పెట్టావు కదా, అందుకే కాబట్టి మెరుపు వచ్చింది. నాకే చెవులు పెడుతున్నావా? ఇక చామంతి టెన్షన్ పడుతూ, ఇదేంటి రాజమణిహారాన్ని గొబ్బెమ్మలో దాచిపెట్టిన విషయం అమ్మగారికి తెలిసిపోయిందా? అమ్మగారు నన్ను రక్షిస్తారని గొబ్బెమ్మలో రాజమణిహారాన్ని పెట్టాను. ఇప్పుడేమో అమ్మగారికి తెలిసిపోయింది. ఇక రాజమణిహారాన్ని తీసుకుంటే వినాశనమే జరుగుతుంది. ఎలాగైనా సరే ఆ రాజమణిహారాన్ని నేనే కాపాడుకోవాలి అని చామంతి టెన్షన్ పడుతుంటే, ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, నాకు తెలిసే ఈ మట్టిలో రాజమణిహారం ఉందని. ఈ మట్టి ముద్దను ముట్టుకోవడం నాకు ఇష్టం లేదే, అసహ్యం వేస్తుంది. అలాంటిది నా చేతులతో నేనెందుకు తీస్తాను? ఈ మట్టి ముద్దను తీసేస్తే కదా ఆ రాజమణిహారం నా చేతిలోకి వచ్చేది. ఇక రమాదేవి కోపంతో గడ్డపారతో ఇక గొబ్బెమ్మను పగలగొడుతుండగా ఇంతలో హర్ష కోపంతో, ఆగురమా, నన్నాపకండి హర్ష, నేనాగను. ఈ గొబ్బెమ్మను పగలగొట్టి ఇందులో ఉన్న రాజమణిహారాన్ని నేను తీసుకుంటాను. ఇక చామంతి టెన్షన్ పడుతూ, అంత పని చేయకండి అమ్మగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకు మీ కుటుంబానికి మంచిది కాదు, నా మాట వినండి. ఏంటే నువ్వు నాకు నీతి వాక్యాలు చెప్తున్నావు, పక్కకు తప్పుకోవే అనుకుంటూ చామంతిని నెట్టేగానే ఇక చంద్రిక బాధతో, అమ్మగారు అలాంటి పని చేయకండి. ఏంటే నువ్వు నాకు చెప్పేది? నోరు మూసుకునుండు, నాకు సమాధానమిస్తావానే అనుకుంటూ రమాదేవి ఇక గడ్డపారతో గొబ్బెమ్మను పగలగొడుతుండగా ఇక చంద్రిక కోపంతో ఇక గడ్డపారను గట్టిగా పట్టుకొని, ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? నాకే అడ్డుగా సాహసం చేస్తున్నావానే? బ్రతకాలని లేదానే? ఏంటే తల పొగురుతో నన్ను అలాగే చూస్తున్నావు, తల దించవే. అమ్మగారు మీరిలా చేయడం అపచారం. ఏంటే నాకే ఎదురు చెప్తున్నా? చెప్తున్నాను కదా అమ్మగారు, అలా చేయకండి. ఏంటే ఏమనుకుంటున్నావే? ఊరుకున్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ చెంప పళ్ళు రాలగొడతాను. ఇక చంద్రిక ఆవేశంతో, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నా? చెయ్యి తీయవే, చెయ్యి తీస్తావా లేకపోతే నీ చేతిని ముక్కలు చేయమంటావా అని చంద్రిక ఆవేశంతో మాట్లాడగానే ఇక రమాదేవి ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇక రమాదేవి భయపడుతూ, ఇదేంటి ఈ చంద్రిక తలపు గుర్తు ఇలా మాట్లాడుతుంది? చూడు రమాదేవి, ఇంకొక్కసారి గొబ్బమ్మ జోలికి వచ్చావనుకో నీ బాగోతం మొత్తం అందరికీ చెప్తాను. రాజమణిహారం కోసం పోయి పోయి అమ్మవారితో పెట్టుకుంటావా? నీ పరిస్థితి కుక్క బతుకవుతుందమ్మగారు. నా మాట విని మౌనంగా ఉండండి, మీకే మంచిది ఇక రోజా కోపంతో, ఏంటత్తయ్యా ఈ పని మనిషి మీకు వేలెత్తి మాట్లాడుతుంది, అయినా అలా మాట్లాడుతుంటే కూడా మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఈ చామంతి వల్ల పని మనుషులందరికీ తలపొగురు పెరిగిపోతుంది అత్తయ్యా. అవును రోజా, నువ్వు చెప్పేది నిజమే. అలా అని ఎవ్వర్నీ వదిలిపెట్టలేను. ఎలాగైనా సరే ఆ గొబ్బెమ్మలో ఉన్న రాజమణిహారాన్ని నా సొంతం చేసుకోవాలి. అప్పుడే కదా నాకు మనశ్శాంతి. ఇక రోజా కోపంతో, ఏంటత్తయ్యా అయినా పని మనిషి అన్న మాటలకు మీరెందుకు బెదిరిపోతున్నారు? ఆ చంద్రిక ఈ ఇంటికి పని మనిషి, మీరు చెప్పే పనులు చేయాలి. అయినా మీకు సమాధానం ఇవ్వడం ఏంటత్తయ్యా? నా మాట విని ఆ చంద్రిక చెంప పగలగొట్టి ఆ రాజమణిహారాన్ని తీసుకోండత్తయ్యా. ఇక రమాదేవి మనసులో, పిచ్చి రోజా, ఆ రాజమణిహారం కోసం ఎంతో మందిని నా చేతులతో హత్య చేశాను. అలాంటిది చంద్రికన్న మాటలకి నేనెందుకు కోరుకుంటాను? గొబ్బెమ్మను పలగ్గొడతాను, ఆ తర్వాత రాజమణిహారాన్ని తీసుకుంటాను. ఎవ్వరూ ఏం చేయలేరు అనుకుంటూ ఇక రమాదేవి గడ్డపారతో ఇక గొబ్బెమ్మను పగలగొడుతుండగా ఇంతలో చిత్రవతి వచ్చి, ఏంటే రమణమ్మ తలపొగురు ఎక్కువైనట్టుంది, చంద్రిక నీకు సమాధానమిస్తున్నా పట్టించుకోకుండా ఆ రాజమణిహారాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నావా? ఇది విని ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, అమ్మగారు అయినా మీరు ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చారు? నువ్వేం చేస్తున్నావో నీ బాగోతమేంటో నాకు అన్నీ తెలిసే. నీకు చెప్పాను కదా రమణమ్మ, ప్రతిసారి నేను నిన్ను అబ్జర్వ్ చేస్తానని. కానీ నా మాట వినకుండా చామంతిని ప్రతిసారి ఏడిపిస్తున్నావు. ఇక కాలేజీకి వెళ్ళనీయకుండా కూడా సర్వ ప్రయత్నాలు చేస్తున్నావు. మొన్న కాలేజీలో నా చామంతి ప్రెసిడెంట్ అయిందంట కదా, నువ్వు ప్రెసిడెంట్ కాకుండా ఎన్నో ప్లాన్లు చేశావంట కదా. అవన్నీ తెలుసు రమణమ్మ, కానీ చూస్తూ ఊరుకున్నాను. పోనీలే ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడైనా మారుతుందని అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ బుద్ధేంటో అర్థమైంది. గతంలో ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు రమణమ్మ. నిన్నంత ఈజీగా నమ్మకూడదు. ఏంటే నా కళ్ళ ముంగట్నే అమ్మవారితో ఆడుకోవాలని చూస్తున్నావా? గొబ్బెమ్మను పలగ్గొట్టాలని చూస్తున్నావా? పలగ్గొట్టు, నీ సంగతి నేను చెప్తానే. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, కరెక్ట్ టైంకి వచ్చింది ఇది. అలా అని అమ్మగారి ముంగట పౌరుషంతో ఆ గొబ్బెమ్మను పగల కొడితే ఇక నా బండారం మొత్తం బయట పెడుతుంది. అలా అని అంత సాహసానికి పోలేను. ఏంటి రమణమ్మ ఇంకా ఆలోచిస్తున్నా? గొబ్బెమ్మను పగలగొడతానని ఇందాక ఛాలెంజ్ చేసి మాట్లాడావు కదా, మరి ఇప్పుడేమైంది అలాగే మౌనంగా ఉన్నావు? అయ్యో అమ్మగారు, నేనెందుకు అంత పనిచేస్తాను? నా రహస్యాలన్నీ మీకు తెలుసు. బయట పెడితే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు కదా అమ్మగారు. శభాష్ రమాదేవి, శభాష్, ఇప్పుడు నాకు బాగా నచ్చావు. అమ్మ చామంతి, ఆ గొబ్బెమ్మని తీసుకెళ్ళమ్మా. సరే అమ్మగారు, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక చామంతి గొబ్బెమ్మని తీసుకెళ్ళి ఇక రాజమణిహారాన్ని తీసుకొని భద్రంగా ఒక చోట దాచిపెడుతుంది. ఇటు ఏమో రమాదేవి టెన్షన్ పడుతూ, ఈ చామంతి దగ్గరనే రాజమణిహారం ఉందని ఇప్పుడు అర్థమైంది. ఇది ఎక్కడ దాచిపెట్టిందో నాకు తెలియాలి, లేకపోతే జీవితాంతం నాకు రాజమణిహారం దూరం అవుతుంది.
అని రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇటు చామంతి సంతోషంతో, అమ్మగారు మీ వల్ల ఆ రాజమణిహారాన్ని దాచిపెట్టాను. ఆ రాజమణిహారాన్ని ఎలాగైనా రాజులకు చెందేలా చేయాలమ్మగారు. లేకపోతే ఇలాంటి చెడ్డవారికి దొరికితే అపశకనాలు జరుగుతాయి. ఇక చిత్రవతి నవ్వుతూ, అమ్మ చామంతి, ఆ రాజమణిహారం నీ దగ్గర ఉండడమే సురక్షితమమ్మా. కానీ అమ్మగారు, రమాదేవి అమ్మగారేమో ఆ రాజమణిహారాన్ని తీసుకోవాలని ప్రయత్నించారు. కానీ మీరు కరెక్ట్ టైంకి ఎలా వచ్చారో అసలు నాకు అర్థం కావట్లేదు అమ్మగారు. ఇక చిత్రవతి నవ్వుతూ, ఏం చెప్పమంటావు చామంతి, ఎక్కడ వినాశనం జరుగుతుందో నాకు బాగా తెలుసు. అప్పుడు నేను అందుబాటులో ఉంటాను కదా. నువ్వేం టెన్షన్ పడకు చామంతి, నీకేదైనా ఆపద అనిపిస్తే చెప్పు, నాకు ఫోన్ చేయి, అంతా నేను చూసుకుంటాను. అలాగే అమ్మగారు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక చిత్రవతి వెంటనే రమాదేవి దగ్గరికి వచ్చి, ఒసేయ్ ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు గనక చామంతి దగ్గరికి వెళ్ళి రాజమణిహారం ఎక్కడుందని నిలదీశావనుకో, నా సంగతి నీకు తెలుసనుకుంటా, ఏం చేస్తానో అదే చేస్తాను. అయ్యో అమ్మగారు, నేనెందుకు అడుగుతాను? నా బాగోతం మొత్తం మీకు తెలిసాక నేనెందుకు అడుగుతాను? ఓకే రమాదేవి, ఇక నేను వెళ్ళొస్తాను. అలాగే అమ్మగారు. ఇదిలా ఉండగా ఇక హర్ష సంతోషంతో చంద్రిక దగ్గరికి వచ్చి, చంద్రిక, ఈరోజు నువ్వెందుకో నాకు చాలా బాగా నచ్చావు. ఫస్ట్ టైం నువ్వు రమాదేవికి ఎదురు చెప్పావు. అంటే అది దేవుని విషయంలో ఎందుకు కోపం వచ్చిందండి? అలా అని నేనెందుకు అమ్మగారిని కోప్పడతాను? ఎందుకో తెలియదు చంద్రిక, నువ్వలా కోప్పడుతుంటే నీ లోపల అమ్మవారు వచ్చి పూనకంతో మాట్లాడినట్టు అనిపించింది. నువ్వొక అమ్మవారిలా కనిపించావు, నీకు పూజ చేయాలనిపించింది తెలుసా చంద్రిక? ఎప్పుడైనా ఇలాగే ఉండు, ఇలాగే ధైర్యంతో మాట్లాడు, అప్పుడు ఆ రమాదేవి కూడా నిన్ను చూసి భయపడుతుంది. అయ్యో నేనెందుకండి అలా ప్రవర్తిస్తాను? అమ్మగారు తప్పు చేస్తున్నారు కాబట్టి మందలించాను, కానీ ఏ ఉద్దేశం లేదండి. ఇంతలో చామంతి వస్తుంటే, ఏవండి ఇక నుంచి వెళ్ళిపోండి, చామంతికి వస్తే లేనిపోని డౌట్స్ వస్తాయి. ఏంటత్తా, మీరు అమ్మగారికి బాగానే ఎదురు చెప్పారు కదా. మీరు అలా మాట్లాడుతుంటే అత్తా నేను అలాగే షాక్లో ఉండిపోయాను తెలుసా. చంద్రికత్తేనా ఇలా మాట్లాడేది అనుకున్నాను. ఎందుకోగానే తెలీదత్తా, నిన్ను చూస్తే ఒక అమ్మవారిలా అనిపించింది. అవునానే, ఇందాక అయ్యగారు కూడా అదే మాట అన్నాడు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు? ఇందాక అయ్యగారు నీ దగ్గరికి వచ్చారా? అమ్మవారిలా ఉన్నావని చెప్పారా? నిజం చెప్పత్తా, మీ ఇద్దరి మధ్య ఏదో ఉంది కదా. నువ్వు నా దగ్గర ఏదో ఒక విషయం దాస్తున్నావని నాకు తెలిసిపోయింది. ఏదో ఒక రోజు అసలు రహస్యాన్ని తెలుసుకుంటాను. చెప్తున్నాను కదనే, టైం వచ్చినప్పుడు తప్పకుండా నీకు అన్ని విషయాలు చెప్తాను. నీకో విషయం తెలుసత్తా, చిత్రవతి అమ్మగారు రాగానే అమ్మగారికి ఏదో తెలియని భయం పుట్టుకొచ్చింది. రాజమణిహారాన్ని తీయాలన్నా కూడా భయం వేసింది. అసలు చంద్రిక అమ్మగారిని చూడగానే అమ్మగారు ఎందుకు భయపడుతున్నారు కూడా అర్థం కావట్లేదత్తా. ఇక చంద్రిక మనసులో, ఏం చెప్పమంటావే, రమాదేవి అమ్మగారు కూడా అందరిళ్లలో పాచి పనులు చేసేది. అందుకే అసలు రహస్యం ఎక్కడ తెలిసిపోతుందేమోనని భయంతో ఆ రాజమణిహారాన్ని ముట్టుకోలేదు. ఏమైందత్తా, జ్ఞానంలోనే ఉన్నావా? నేను ఇలా మాట్లాడుతుంటే ఏదో ఆలోచనలో పడిపోయి ఉన్నావు. ఏం లేదే, చెప్పవే. అత్త, నువ్వు మాట్లాడే మూడ్లో లేవని నాకు తెలిసిపోయింది. సరే అత్త, ఇక గుడ్ నైట్. ఇదిలా ఉండగా ఇక రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇంతలో రోజా వచ్చి, ఏంటత్తయ్య అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? ఆ చిత్రవతి గారు రాగానే నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఆవిడ చెప్పిన మాటలు నువ్వెందుకు వింటున్నావు? అయినా మన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసు కదత్తయ్య, అయినా ఆవిడని చూసి ఎందుకు భయపడుతున్నారు? ఏం చెప్పమంటావు రోజా, ఆవిడని చూసి భయపడాల్సిన అవసరం వచ్చింది. అదే ఎందుకత్తయ్యా, చెప్పత్తయ్యా. ఏంటి రోజా ఏమనుకుంటున్నావు? అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం నీకు లేదు. నీ లిమిట్స్లో నువ్వుండు. చనువుగా ఉన్నంత మాత్రాన నీకు పర్సనల్ విషయాలు అవసరమా? అయ్యో అత్తయ్య, నేనేమంతలా మాట్లాడాను? అంతలా సీరియస్గా రియాక్ట్ ఎందుకు అవుతున్నారు? అన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదని చెప్తున్నాను రోజా. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే నాకు ఎదురు చెప్పే మాటలంటే నాకు నచ్చదు. రోజా మనసులో, ఇదేంటి అత్తయ్య ఇలా మాట్లాడుతుంది? ఏదో రహస్యం ఉంది కాబట్టే నాతో ఇలా పొగరుగా మాట్లాడుతుంది. తెలుసుకుంటాను, అన్నీ తెలుసుకుంటాను అత్తయ్య, మీ తల పొగరును కూడా నేను వంచుతాను. ఇప్పుడు మీరు ఇలా పొగరుతో మాట్లాడుతున్నారు కదా, నేను కూడా అదే పొగరుతో మాట్లాడతాను అని చెప్పి రోజా వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.